2026లో అదృష్టరాశులు వీరో మీ రాశి ఉందో చూసేయండి. కొత్త సంవత్సరం మొదలవ్వకముందే శనిగ్రహం కొన్ని రాశుల మీద అసలు పీక్స్లో లక్ కురిపించబోతున్నాడట. మీ రాశి కూడా ఇందులో ఉందో లేదో ఇప్పుడే చూద్దాం. మీకు లక్ష్మీదేవి ఇష్టమైతే ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అని కమెంట్ చేయండి. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిట్ గురూజీ శేషాద్రి భైరవేశ్వరగారు మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య అయినా ఫోన్ కాల్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం చూపిస్తారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్య, కుటుంబ, కోర్టు, రాజకీయ సమస్యలు, ఏ సమస్యకైనా గురూజీగారి పరిష్కారం అచ్చుగా పనిచేస్తుంది. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం 100% ఫలితాలతో చేయబడును. ఎక్కడ జ్యోతిష్యంలో పరిష్కారం దొరకకపోతే చివరిగా గురూజీగారిని సంప్రదించండి. వాట్సప్లో మీ పేరు, ఫోటో, గోత్రం పంపండి. Phone number 7337226830. 1. కుంభరాశి. కుంభరాశి వారికి రెండవ ఇంటిలో శని సంచారం. ఇది సూపర్ పాజిటివ్. పెట్టుబడులు, వ్యాపారం, ఆస్తి ఆల్ గ్రీన్ సిగ్నల్స్. ఆర్థికంగా గ్రోత్ ఉండే సంవత్సరం. ఫ్యామిలీ సపోర్ట్ కూడా పెరుగుతుంది. 2. మీనరాశి. మీనరాశి వారికి శని మొదటి ఇంటిలో ఉన్నా ఈసారి బలహీనంగా ఉండటం వల్ల మేజర్ గుడ్ రిజల్ట్స్. వ్యాపార ప్రారంభాలు, విద్య, కళారంగం ఆల్ షైన్. పెళ్లి ప్రయత్నాలు కూడా విజయవంతమవుతాయి. 3. తులారాశి. తులారాశి వారికి శని వీక్గా ఉండటం వల్ల లైఫ్ మొత్తం పాజిటివ్గా మారుతుంది. చదువు, ఉద్యోగం, వ్యాపారం ఎక్కడ చూసినా సక్సెస్, సక్సెస్, సక్సెస్. ఇంట్లోనూ బయట కూడా గుడ్ వైబ్స్ పెరుగుతాయి. 2026లో అదృష్టం ఎవరి దారిలోకి వస్తుందో మీకిప్పుడు క్లియర్ అయిపోయిందిగా. మీ రాశి ఏదో కమెంట్ చేయండి. ఇంకా ఇలాంటి అస్ట్రాలజీ అప్డేట్స్ కోసం ఎలివేట్ వాయిస్ని సబ్స్క్రైబ్ చేయండి.